వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలపై దాడులు పెరిగాయని గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని అన్నారు. బీసీలపై తప్పుడు కేసులు పెట్టి చిత్రహింసలకు గురి చేశారని ఆయన ఆరోపించారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక నియోజకవర్గంలోని ప్రజలకు హెల్త్ పాలసీ తీసుకొచ్చి ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల బీమా కల్పిస్తానని హామీ ఇచ్చారు. palnadu జిల్లా దాచేపల్లి పట్టణంలో నిర్వహించిన జై హో బీసీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమిని గెలిపించాలని కోరారు.
అన్న నందమూరి విశ్వవిఖ్యాత నట.
2019లో మన పార్టీ ఓట్ బ్యాంక్ కన్నా ఈరోజు పూర్తిగా మరలా వన్ సైడ్గా కూడా ఈ తెలుగుదేశం పార్టీకి వచ్చారు. ఈ 400 సంవత్సరాల వైసీపీ పరిపాలనలో అనేక బీసీ వర్గాలపై దాడులు జరిగినాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఇక మన నియోజకవర్గంలో కూడా చూస్తే నీలకంఠ బాబుని కూడా కత్తులతో పొడిచి పేగులు బయటికి లాగి చంపారు. వడ్డెర కార్మికుల్ని పని చేసి కూలీ డబ్బులు అడిగితే కత్తులతో పొడిచి పేగులు బయటికి లాగి చంపేశారు. అదేవిధంగా సుబ్బులు, అదేవిధంగా ఒక బీసీ మహిళ సంఘంలో ఆమెను చంపారు. అదేవిధంగా సైద్ ఖాన్ బీసీ ఆయన చంపారు. అలీ షాన్ కానీ 11 మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, కాపు నాయకుల్ని ఈ కాసు మహేష్ ఎమ్మెల్యే అయిన తర్వాత మా నియోజకవర్గంలో చంపారు. 8 మంది పిల్లలు అక్రమ మైనింగ్ గుంతలో కూడా చనిపోయారు. దాంట్లో కూడా బీసీ పిల్లలు నలుగురు ఉన్నారు, కాపులు ఇద్దరు ఉన్నారు, ముస్లిం మైనార్టీలు ఇద్దరు ఉన్నారు. ఆ విధంగా ప్రతి ఒక్క కులాన్ని రాజకీయ హత్యలు చేయడమే కాకుండా చిన్నపిల్లలు సైతం వీళ్ళ ధనదాహానికి, వీళ్ళ అధికార దాహానికి బలైపోయారంటే ఈరోజు మనం ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. అదే కాకుండా నిన్న మొన్న మనం చూస్తే ఒక ఈ కాసు మహేష్ ఆడియో కూడా ఒకటి మనం విన్నాం. అంటే గోముఖ వ్యాఘ్రం.